ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, బిడ్డా, ఇప్పుడు నేను చెప్పే ఈ సంకేతాలు నీ జీవితంలో కనిపిస్తే స్వయంగా నేనే నిన్ను పిలుస్తున్నానమ్మా. అవును తల్లి, ఇది నీ Sai ఆజ్ఞ. నీ బాబా నీకోసంగా తీసుకొచ్చిన ఒక చక్కటి సందేశం ఇది. ఏమాత్రం కూడా అలక్ష్యం చేయకుండా వెంటనే జాగ్రత్తగా ఇది విను అని బాబాగారైతే చెప్తూ ఉన్నారండి. మన జీవితంలో రోజుకి ఎన్నో విషయాలు జరుగుతూ ఉంటాయి, అలానే ఎన్నో సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. వాటిలో కొన్ని ఇప్పుడు మనం ఈ సందేశంలో చెప్పుకోబోయే కొన్ని విషయాలు కనుక మన జీవితంలో జరిగాయి అంటే ఖచ్చితంగా స్వయంగా మన బాబాగారే, మన Sai తండ్రే మనల్ని పిలుచుకుంటున్నారు అని అర్థమన్నమాట. మనం అనుకుంటూ ఉంటాం, బాబాకు నేను అసలు కనపడనా, బాబాకు నా మాటలు వినపడవా, మరి ఎందుకు నాకు దర్శనం ఇవ్వడం లేదు, మరి ఎందుకు నాకు తోడుగా ఉండడం లేదు అని చెప్పి అనుక్షణం అనుకుంటూ ఉంటాం కదా. మరి వాళ్ళందరి కోసంగా బాబాగారు ఈరోజు ఈ సందేశాన్ని అయితే తీసుకొచ్చారన్నమాట. బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డా, స్వయంగా నేను షిరిడి నుంచి నేను నీతో మాట్లాడుతున్నానమ్మా. నేను నీ Sai తండ్రిని, నీ దగ్గరికి నేను వచ్చేశాను. ఎందుకో తెలుసా? నేను నిన్ను నా దగ్గరికి పిలిపించుకోవాలనుకుంటున్నాను తల్లి. అందులో నీకు కనబడే నా మొదటి సంకేతం నువ్వు విన్నావు, ఆ సంకేతాలను గుర్తించావు. అయినా సరే ఇంకా కొన్ని సందేహాలు నీకు ఉన్నాయి, అలానే కొన్ని సంకేతాలు ఉన్నాయి. అవన్నీ కూడా నీకు చెప్పడానికి వచ్చానమ్మా. జాగ్రత్తగా వింటావు కదా, నా లీలలు అర్థం చేసుకుంటావు కదా. ఇదిగో నువ్వు నా దగ్గరికి రావాల్సిన సమయం వచ్చేసింది. కాస్త నెమ్మదిగా ఉండు. నీలో ఒక మంచి మార్పు రాబోతుంది. ఆ మార్పుని స్వయంగా నేనే చూస్తున్నాను. చెప్పాలంటే దానికి కారణం కూడా నేనే బిడ్డ. అవునమ్మా, అలానే ఈ శుభదినాన నీకు కొన్ని ముఖ్యమైన విషయాలను చెప్పడానికి కూడా నేను వచ్చాను తల్లి. నీకు నేను చెప్పే ఈ సంకేతాలు కనిపిస్తే స్వయంగా నీ బాబా నీకోసంగా నీ ముందుకు వచ్చేశారు అని అర్థం చేసుకో బిడ్డా. గుర్తుపెట్టుకో, అర్ధరాత్రి సమయంలో హఠాత్తుగా నీకు మెలకువ రావడం నువ్వు ఎప్పుడైనా గమనించావా? రాత్రి హాయిగా ప్రశాంతంగా నిద్రిస్తూ ఉన్నావు, కానీ అకస్మాత్తుగా రాత్రి రెండు గంటలకు లేదా నాలుగు గంటలకో మూడు గంటలకో ఎవరో తట్టి లేపినట్లుగా నీకు మెలకువ వచ్చి కళ్ళు తెరుచుకుంటున్నాయి కదా.
ఎందుకో ఏం జరుగుతుందో ఏం తెలియడం లేదు, నిద్ర అస్సలు రావడం లేదు. ఇది ఎవరు అని అంటున్నావా? ఇంకెవరు, అది నీ Sai తండ్రేనమ్మా. అవును బిడ్డ, ఆ సమయం బ్రహ్మముహూర్తం. ఆ సమయంలో ఈ భూమి మీద ఆధ్యాత్మిక శక్తి ఎక్కువగా ఉంటుంది. దేవతలందరూ మేల్కొని ఉంటారు, ఋషులు ధ్యానం చేస్తూ ఉంటారు. నేను నా భక్తులను ఆ సమయంలో నా దగ్గరకు పిలిపించుకుంటాను. మామూలు మనుషులు ఆ సమయంలో గాఢ నిద్రలో ఉంటారు. కానీ నా భక్తులు, వాళ్ళను నేను మేల్కొల్పుతాను, నా దగ్గరకు రప్పించుకుంటాను. ఆ సమయంలో నువ్వు లేచి ఫోన్ చూస్తున్నావు కదా, అటూ ఇటూ తిరుగుతున్నావు, మళ్ళీ పడుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నావు. తప్పు చేస్తున్నావమ్మా. ఆ సమయంలో కళ్ళు మూసుకో, మనస్ఫూర్తిగా నన్ను తలుచుకో. ఓం సాయిరాం, ఓం సాయిరాం అంటూ ఊపిరి మీద ధ్యాస పెట్టు. నీకు ఒక మంచి అనుభవం కలుగుతుంది. నా ఉనికిని నువ్వు అనుభవిస్తావు. ఇక నీకు వచ్చే మెలకువ యాదృచ్ఛికం కాదు బిడ్డ. అది స్వయంగా నీ బాబా నీకోసంగా తీసుకొచ్చిన Sai పిలుపు. అది వదులుకోవద్దమ్మా, వదులుకుంటే నష్టపోతావు తల్లి. అలానే బిడ్డ, ఏ కారణం లేకుండా కన్నీళ్లు రావడం. ఈ మధ్య నీకు ఇలానే జరుగుతుంది కదా. గుడిలో నా విగ్రహం చూస్తే కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి. ఎక్కడైనా నా ఫోటో చూసినా సరే నీకు గుండె బరువెక్కుపోతుంది. ఏదో బాధ నాతో చెప్పుకోవాలని, పంచుకోవాలని ఎంతో ఆశపడుతూ ఉన్నావు. ఎవ్వరూ నీ మాటలు వినడం లేదు అని, పట్టించుకోవడం లేదు అని, నాకంటూ దిక్కు నా బాబానే కదా అని నా ఫోటో కానీ లేదా నా మాటలు విన్నా సరే, నా పాట నీ చెవిన పడ్డా సరే, గుడిలో నా ఆలయంలో నన్ను దర్శించినా సరే, నీకే తెలియకుండా నీ కళ్ళ నుండి కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. అవును కదా? నా హారతి చూస్తేనే నీకు ఏడుపొచ్చేస్తుంది కదా. ఎందుకో తెలియడం లేదు, కారణం తెలియదు, బాధ లేదు, కష్టం లేదు, కానీ కన్నీళ్లు ఆగడం లేదు. చూడమ్మా, ఆ కన్నీళ్లు సాధారణమైనవి కాదు. అవి నీ ఆత్మ కన్నీళ్లు. నీ ఆత్మ ఎన్నో జన్మలుగా నన్ను వెతుకుతుంది, ఎన్నో జన్మలుగా నా కోసం తపిస్తుంది. ఇప్పుడు నేను నిన్ను దగ్గర చేసుకోబోతున్నాను. నీ సంతోషానికి ఆ ఊరటికే కన్నీళ్లు వస్తున్నాయి బిడ్డ. చూడు, తల్లి నుండి విడిపోయిన బిడ్డ ఎన్నో సంవత్సరాల తర్వాత తల్లిని చూసి బోరున ఏడుస్తారు కదా, అచ్చు అలానే నీ ఆత్మ నన్ను చూసి విలవిలా ఏడుస్తుంది. ఆ కన్నీళ్లను ఆపుకోవద్దమ్మా, అలానే ప్రవహించనివ్వు. అవి నిన్ను శుద్ధి చేస్తున్నాయి. నీలోని పాత బాధలను, పాత కర్మలను కడిగేస్తున్నాయి. ఆ కన్నీళ్లు నాకు చేరుతున్నాయి తల్లి. ప్రతి కన్నీటి బొట్టుని నేను చూస్తున్నాను.
నేను అన్నిటికీ కూడా వెలకడుతున్నాను బిడ్డ, అన్నిటినీ మార్చేస్తాను. అలానే అకస్మాత్తుగా కొన్ని కొన్ని పాత అలవాట్లు నిన్ను వదిలి వెళ్ళిపోవడం. ఒకప్పుడు నీకు కొన్ని అలవాట్లు ఉండేవి. మాంసాహారం తింటూ ఉండేవారివి, మద్యం సేవిస్తూ ఉండేవారివి, అలానే సిగరెట్లు, ఇలా చెడు మాటలు మాట్లాడేవాళ్ళవి, ఒకరిని ఇబ్బంది పెట్టేవాళ్ళవి, చెడు ఆలోచనలు కూడా చేస్తూ ఉన్నావు. మరి ఇప్పుడు వాటి మీద ఆసక్తి తగ్గిపోతుంది కదా. ఒకప్పుడు ఇష్టంగా చేసినవి ఇప్పుడు చేయాలని అనిపించడం లేదు కదా. ఎవరూ చెప్పకుండానే, బలవంతం లేకుండానే నీకు నువ్వుగా మారిపోతున్నావు. అది నేను చూస్తున్నాను. నేను నిన్ను శుద్ధి చేస్తున్నానమ్మా. నీలోని మలినాలను తొలగిస్తున్నాను. ఎందుకంటే నిన్ను నా దగ్గరికి రప్పించుకోవడానికి నిన్ను నేను సిద్ధం చేస్తున్నాను. బిడ్డా, మట్టిలో ఉన్న బంగారాన్ని శుద్ధి చేయాలంటే అగ్నిలో వేయాలి. అప్పుడే కదా అది స్వచ్ఛమైన మేలిమి బంగారం అవుతుంది. అలానే నేను కూడా నిన్ను శుద్ధి చేస్తున్నాను తల్లి. బంగారం కన్నా విలువైనదిగా నిన్ను మార్చబోతున్నాను. ఇప్పుడు ఈ మార్పులు నీకు కనిపిస్తూ ఉంటే ఆశ్చర్యంగా ఉండొచ్చు. నేను ఎందుకు మారిపోతున్నాను అని అనిపించవచ్చు. భయపడకు, ఇది చెడు కాదులే, మంచి మార్పే. ఇది నీ Sai అనుగ్రహం తల్లి. అలానే సాత్విక ఆహారం వైపు నువ్వు మొగ్గు చూపడం. ఇది వరకు నీ ఆహారపు అలవాట్లలో ఎక్కువగా మాంసాహారమే తినాలి అని నీకు అనిపిస్తూ ఉండేది. మరి ఇప్పుడు తేలికపాటి ఆహారం కావాలని అనిపిస్తుంది. పళ్ళు, కూరగాయలు, పాలు, పెరుగు ఇవి బాగా రుచిస్తున్నాయి కదా. మాంసాహారం చూస్తేనే అసౌకర్యంగా ఉంది కదా. ఉల్లిపాయలు, వెల్లుల్లి తగ్గించాలని ఉంది కదా. ఇవి మామూలు మార్పులు కాదు. ఇవి నీ శరీరంలో జరుగుతున్న ఆధ్యాత్మిక మార్పులు. ఆహారం కేవలం శరీరాన్ని మాత్రమే ప్రభావితం చేయదు, మనసును కూడా ప్రభావితం చేస్తుంది. సాత్విక ఆహారం తింటే మనసు కూడా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ధ్యానం చేయడం సులభమవుతుంది. నా సన్నిధిని అనుభవించడం సులభమవుతుంది. బిడ్డా, నేను నీ శరీరాన్ని దాదాపుగా సిద్ధం చేసేశానమ్మా. నీ మనసుని కూడా ఇప్పుడు సిద్ధం చేస్తున్నాను. నిన్ను నాకు తగిన పాత్రగా తయారు చేసుకుంటున్నాను. స్వచ్ఛమైన పాత్రలోనే అమృతం వేయగలం కదా. మలినమైన పాత్రలో పోస్తే అమృతం కూడా విషమవుతుంది. అలానే నిన్ను స్వచ్ఛం చేస్తున్నాను. ఎందుకంటే అమృతం నింపడానికి నేను నిన్ను అంత స్వచ్ఛంగా నేను ఇప్పుడు తీర్చిదిద్దుతున్నాను. నిన్ను మారుస్తున్నాను కూడా. ఇదంతా కూడా నిన్ను నా దగ్గరికి రప్పించుకోవడానికి చేస్తున్న పనులే తల్లి.
అమృతం పోయడానికే నిన్ను సిద్ధం చేస్తున్నానమ్మా. సంతోషంగా ఉండు. అలానే బిడ్డ, సమయం వేగంగా గడిచిపోతున్నట్లు అనిపించడం ఇంతకుముందు నీకు ఇలా అనిపిస్తుందా? ఉదయం లేచావు, కాసేపట్లో సాయంత్రం అయిపోతుంది, మళ్ళీ వెంటనే వచ్చేస్తుంది. సోమవారం ఇట్లే వచ్చినట్టుంటుంది, క్షణాల్లోనే ఆదివారం వచ్చేసి మళ్ళీ సోమవారం మొదలవుతుంది. నెల మొదలవుతుంది, మళ్ళీ వెంటనే నెల అయిపోయినట్లు అనిపిస్తుంది. ఇలా సమయం ఎక్కడికి పోతుందో అని ఆశ్చర్యపోతున్నావు కదా. ఇది సాధారణ విషయం కాదు, ఇది ఆధ్యాత్మిక సంకేతం. నువ్వు ఎప్పుడైతే నా వైపు మొగ్గు చూపుతావో అప్పుడు నువ్వు భూమి సమయం నుండి విశ్వ సమయంలోకి అడుగు పెడుతున్నావు. భూమి మీద సమయం నెమ్మదిగా నడుస్తుంది, కానీ ఆధ్యాత్మిక లోకంలో సమయం భిన్నంగా ఉంటుంది. నువ్వు ధ్యానంలో ఉన్నప్పుడు గమనించావా? పది నిమిషాలు ధ్యానం చేశాను అనుకుంటావు, కానీ గంట అయిపోతుంది. అలానే నీ జీవితం యొక్క ధ్యానంగా మారిపోతుంది. సమయం వేగంగా గడవడం అంటే నువ్వు ఉన్నత స్థాయికి చేరుకుంటున్నావని అర్థం చేసుకోమ్మా. నీ చైతన్యం పెరుగుతోందని అర్థం. భయపడకు, ఈ మార్పుని ఆనందంగా ఆహ్వానించు తల్లి. అలానే నీకు నువ్వుగా ఉన్నట్టుండి నా ఆలయాలను దర్శించుకోవాలి అని, నా దగ్గరకు రావాలి అని ఎంతో ఆకర్షిస్తూ ఉన్నావు. ఇటీవల నీకు షిరిడీకి రావాలని కూడా అనిపిస్తుంది కదా. ఎంతో తాపత్రయపడుతూ ఉన్నావు. నా బాబాని చూడాలి అని మనసు తహతహలాడుతుంది కదా. నన్ను దర్శించుకోవాలని ఉంది కదా. ఎవరో చెప్పారనో టీవీలో చూసావనో కాదు, నీ లోపల నుండి ఏదో బలంగా నిన్ను నా వైపు లాగుతుంది కదా. అదే తల్లి, అది కూడా మామూలు విషయం కాదు. నా శక్తి స్వయంగా నిన్ను నా దగ్గరకు లాక్కుంటుంది. అక్కడ నేను మరింత దగ్గరగా అనుభవిస్తున్నాను. నా గుడిలో నువ్వు ధ్యానం చేస్తే వేల రెట్ల ఫలితాన్ని నీకు నేను అందిస్తాను. ఎందుకంటే నా భక్తులను నేనే స్వయంగా నా దగ్గరకు పిలిపించుకుంటాను. అది నీకు తెలుసు కదా. వెంటనే వాళ్ళ మనసులో కోరికలను తీరుస్తాను. వాళ్ళు వెళ్లే దారిని సులువుగా చేస్తాను. నా దర్శనం చేయించి ప్రశాంతంగా ఉండేలా చేస్తాను. ఇలా చూడమ్మా, నేను స్వయంగా నిన్ను పిలిపించుకుంటున్నాను. నువ్వు ఖచ్చితంగా నా వద్దకు రావాల్సిందే. రా తల్లి, ఒక్కసారి రా. నిన్ను చూడాలని నేను కూడా ఎదురు చూస్తున్నాను. ప్రయాణంలో అడ్డంకులు వస్తే భయపడకు, అన్నిటినీ తొలగిస్తాను. డబ్బు సమస్య ఉంటే చింతించకు, నేను చూసుకుంటాను. నువ్వు ఉత్తి నిర్ణయం తీసుకో చాలు, మిగతాది నేను చూస్తాను కదా. నా ప్రియమైన బిడ్డ, నీ జీవితంలో ఇలాంటి సంకేతాలు కనిపిస్తున్నాయి కదా.
నువ్వు సామాన్యులు కాదు తల్లి. నీ Sai ఎంచుకోబడ్డా గొప్ప బిడ్డవి, బంగారు బిడ్డవి. ఆలోచించు, ఈ భూమి మీద కోట్లాది కోట్ల మంది జనమున్నారు. కానీ అందరికీ ఈ సంకేతాలు కనిపిస్తాయా? ఈ సందేశం వినపడుతుందా? అందరికీ ఈ అనుభవాలు రావు. నీకు వస్తున్నాయి అంటే నువ్వు ప్రత్యేకం. ఈ ప్రత్యేకత కూడా బాధ్యతే బిడ్డ. ఇప్పుడు నువ్వు మామూలుగా జీవించడం లేదు. మామూలు విషయాలు నిన్ను సంతృప్తిపరచవు. నీకు నేను కావాలి, నా సన్నిధి కావాలి, నా అనుగ్రహం ఆశీర్వాదం కావాలి. రోజు కాస్త సమయం నా కోసం కేటాయించు చాలు. ధ్యానం చేయి, నా నామాన్ని స్మరించు చాలు. నేను నీలో, నీ చుట్టూ ప్రతి చోట ఉంటాను. నీ జీవితం ఇక మామూలుగా ఉండదమ్మా. అద్భుతాలు జరగబోతున్నాయి. కొత్త సంవత్సరంలో ఇక అడుగు పెట్టావు కదా, ఇక నీకు సాధ్యం కాని పనంటూ ఏదీ ఉండదు. అన్నిటిలో విజయం నీదే అవుతుంది, పై చేయి నీదే అవుతుంది. నువ్వే అన్నిటా కూడా విజయాన్ని సాధించబోతున్నావు తల్లి. ఈ సందేశం నీ కంటపడి నీ చెవిన పడింది అంటే నీ జీవితం మారిపోతుంది అని అర్థం. స్వయంగా నీ బాబానే నీ వెనుక ఉన్నారు. ఎప్పటికీ నిన్ను విడిచిపెట్టనమ్మా. నువ్వు నన్ను వదిలినా సరే నేను నిన్ను విడవను. ఓం సాయిరాం ఓం సాయిరాం అనుకుంటూ నువ్వు నా వెంట ఒక చంటి బిడ్డలా తిరుగుతున్నావు కదా, అలాంటి నిన్ను ఎలా వదులుకుంటానో చెప్పు. ఆ ఊహ కూడా నీ ఆలోచనలో రానివ్వకు. పొరపాటున కూడా నీ బాబా నిన్ను వదిలేస్తారు అని ఎప్పుడూ అనుకోవద్దు తల్లి. ఏది జరగడం ఆగినా సరే నీ బాబా మాత్రం నీ చెయ్యి విడిచి ఎక్కడికి వెళ్ళేదే లేదు. ఇది సత్యం తల్లి. నీ బాబా చెప్పినవి చెప్పినట్లుగా ఖచ్చితంగా అలానే జరిగి తీరుతాయి. ఇందులో ఎలాంటి మార్పు ఉండదు, ఇందులో ఎలాంటి అబద్ధాలు కూడా ఉండవు. అన్నీ నీ బాబా చెప్పినట్లే జరుగుతాయి. కాస్త ఓపికతో ఉండు చాలు. నేను చెప్పినవి చెప్పినట్లుగా జరగకపోతే అప్పుడు నువ్వు నన్ను అడుగు, నీకు నేను సమాధానం ఖచ్చితంగా చెప్పే తీరుతాను. మరి నీ బాబా చెప్పిన సందేశం ఏంటో నీకు అర్థమైంది కదా. సంతోషంగా ఉండు బిడ్డ. వీటిలో ఏ సందేశాలు నీకు కనపడ్డా సరే నీ జీవితం అనేది మారబోతుంది. సంతోషంగా ఉండబోతున్నావు. హాయిగా ప్రశాంతంగా నిద్రించు తల్లి. నీ Sai నీవంటే ఎప్పుడూ తోడుగా ఉంటారు. ఇక భయపడకు. కొత్త సంవత్సరంలో అన్నీ కూడా నీకు కొత్తగా ఉండబోతున్నాయి. ఇక హాయిగా ఉండు తల్లి. స్వయంగా నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా నువ్వు ఏమాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు. సంతోషంగా ఉండమ్మా అని బాబాగారైతే చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు సాయినాథుడు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
Thanks for watching. Om Sairam.